ఇక మాకైతే ఆధారం అయితే ఇదే సార్. ఇక మాకేం లేదు, పిండి గిర్ని మాకు. డోర్ తీయవా అది? ఓకే. కొట్టంటే ఎవరికైనా తెలిసి ఉంటుంది.
రెడీ.
చెప్పు.
గుండేటి విజయ. రెండు మూడు రోజుల బట్టి వాన పడుతుంది, ఇల్లు కూలింది. ఇంటి ముంగట సడన్గా ఇంటికి పోయినాం, ఇంట్లో కిరాయికి ఉన్నాం. మమ్మల్ని ప్రభుత్వం వాడుకో ఆదుకోవాలి ఎట్లనన్నా చేసి ఎప్పుడన్నా.
రెడీ.
అతిగా భారీ వర్షాలు పడడం వల్ల మా ఇల్లు కూలిపోవడం జరిగింది. కావున మమ్మల్ని పెద్దలు, అతిథులు, శాసనసభ్యులు కానీ మమ్మల్ని ఆదుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఇల్లు కూలిపోవడం వల్ల మాకు ఎలాంటి ఆధారం లేక
మా తండ్రి
పెద్దల్ని పెద్దల్ని ఆశిస్తున్నాం సార్, మమ్మల్ని ఆశీర్వదించండి.
మా తండ్రి పోయి సంవత్సరం.
ఎలాంటి వ్యాపారం లేదు సార్ మాకు. వృత్తి అనేది ఒక పిండి గిర్ని సార్. సార్ మమ్మల్ని మీరు దయచేసి మా చూడండి సార్, మా యొక్క సహకరించండి సార్ అని చెప్పేసి కోరుకుంటున్నాను.